Hi friends, welcome back to Rakshita Creations. మనం ఈరోజు ముక్కోటి ఏకాదశి గురించి తెలుసుకుందామండి. వైష్ణవ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడే సమయం ధనుర్మాసం. ఈ పవిత్రమైన నెలలో వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. మిగిలిన ఏకాదశి తిథులతో పోలిస్తే దీన్ని ఓ పర్వదినంగా చూస్తుంటాం. ముక్కోటి ఏకాదశి రోజున వేకువజామునే లేచి తలారా స్నానం చేసి ఉత్తర ద్వార దర్శనం గుండా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం సంప్రదాయంగా వస్తుంది. అసలు ముక్కోటి ఏకాదశి అంటే ఏమిటి, ఎందుకు ఈరోజే ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలి, ఇలాంటి వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మార్గశిరం విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదని చెబుతారు. ఈ నెలలోనే ధనుర్మాసం మొదలవుతుంది. ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి కూడా వస్తుంది. నెలకు రెండు చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశి తిథులు వస్తాయి. మిగతా వాటితో పోలిస్తే సూర్యుడు ఉత్తరాయానికి మారే ముందు వచ్చే ధనుర్మాసం ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరుచుకుని ఉంటాయని, మహావిష్ణువు గరుడ వాహనం పైన మూడు కోట్ల దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తాడని అంటారు. అందుకే వైష్ణవాలయాలలో ఈ రోజున మాత్రమే వైకుంఠ ద్వారాన్ని తలపించేలా ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులు తెల్లవారుజామున ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుడిని దర్శించుకుంటారు. ఈ పర్వదినం మూడు కోట్ల ఏకాదశి తిథులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్లే దీనికి ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని ఓ నమ్మకం. అదేవిధంగా విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తిముర అనే రాక్షసుడిని సంహరించిన రోజు కూడా ఇదే. హిందువులు ముక్కోటి ఏకాదశిని చాలా విశిష్టమైన రోజుగా పరిగణిస్తారు. ఆ రోజున ఏ పని ప్రారంభించినా విజయం వరిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజున చేసే పూజలకు శ్రీమన్నారాయణుడు ఎంతో ప్రీతి చెంది కోరిన కోర్కెలు తీరుస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మనం ఎంత ఒత్తిడిలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా విష్ణుమూర్తిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటాము.
బ్రహ్మ, వరుణ, ఇంద్ర, రుద్ర గణాలన్నీ కలిసి అసుర శక్తులపై విజయాన్ని సాధించడానికి మహావిష్ణువు అనుగ్రహాన్ని ఆకాంక్షించారు. వైకుంఠ ద్వారం నుంచి వైకుంఠంలోకి ముక్కోటి దేవతా సమూహం ప్రవేశించారు. సమస్త దేవతలు వైకుంఠ నారాయణుడి దర్శనం పొందిన ఆ మహత్తర సందర్భమే ఈ ముక్కోటి ఏకాదశి. విష్ణు పురాణం ప్రకారం మహావిష్ణువు ఆ రోజున వైకుంఠ ద్వారాలను తెరిచాడని పండితులు చెబుతున్నారు. ఇద్దరు రాక్షసులు మహావిష్ణువును దర్శించుకునేందుకు ఎంతో కాలంగా ఆ ద్వారాల దగ్గర వేచి ఉన్నారట. వారు పూర్వజన్మలో చేసిన పాపాల వలన రాక్షసులుగా జన్మించారు. వారు తమ పాపాలను నివృత్తి చేసి వైకుంఠ ప్రవేశం కల్పించాలని మహావిష్ణువును కోరారట. అప్పుడు పుష్యమాసం ఏకాదశి రోజున వైకుంఠ ద్వారం తెరిచి వారికి ముక్తిని ప్రసాదించాడట. అందుకే ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.